హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈ రోజు మీ ముందుకి బ్రేజా తీసుకొచ్చండి. BREEZA 2019 VDI version. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాది ఒక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. Brezza 2019 VDI engine room చూద్దామండి. ఆప్రన్స్ రెండు ఎక్కడ డ్యామేజ్ కాలేదండి. ఒరిజినల్ కంపెనీ నుంచి వచ్చిన ఒరిజినల్ ఆప్రాన్స్ ఏమాత్రం డ్యామేజ్ కాలేదు. ఇంజిన్ రూమ్ ఎక్కడ చూడండి, ఎక్కడ ఇంజిన్ లీకేజ్ అంటూ ఎక్కడ ఆయిల్ లీకేజ్ ఏమీ లేదండి. ఒరిజినల్గా ఉంది. బానట్ అండి, కంపెనీ నుంచి వచ్చిన సీల్ ఉంది. బానట్ రెండు బంపర్ మాత్రమే పెయింట్ అయ్యాయి. 1.3 litres diesel engine, manual transmission అండి. ఓకే. వెహికల్ 2 బంపర్స్ మాత్రమే పెయింట్ అయిందండి. ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్ మొత్తం. సేఫ్టీ పరంగా ABS, 2 airbags వస్తాయండి. Scratchless and non accident vehicle. Delhi HR వెహికల్స్కి finance ఉండదండి. ఫుల్ పేమెంట్ కట్టి మనం వెహికల్ డెలివరీ తీసుకోవాల్సి వస్తుందండి. వెహికల్ మొత్తం చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్ ఉందండి. వీడిఐలో alloy wheels రావండి. కస్టమర్ alloy wheels వేయించుకున్నాడు. 90% టైర్లు ఉన్నాయండి. 90% వరకు టైర్లు ఉన్నాయి. టార్ alloy wheels customer వేయించుకున్నాడు. 90% వరకు టైర్లు ఉన్నాయండి. ఎక్కడ స్క్రాచ్ లేదు, ఎక్కడ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. రస్టింగ్ ఏమీ లేదండి వెహికల్. అలాగే అండర్ బాడీ కూడా నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. Extraordinary condition, neat and clean ఉందండి వెహికల్. VDI version. Safety పరంగా ABS, 2 airbags వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. 4 పవర్ విండోస్, సెంట్రల్ లాకింగ్ వస్తుంది. ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది అని కంపెనీ నుంచే. సీట్ కవర్స్ కూడా నీట్గా ఉన్నాయి. గేర్ బాక్స్ కానీ ఇంజిన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. స్టీరింగ్ ర్యాక్ కానీ సస్పెన్షన్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి వెహికల్. ఎక్స్టీరియర్ ఎక్కడ స్క్రాచెస్ కానీ గీత లేదండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. మొత్తం వెహికల్ అంతా చూడండి. 20 to 22 kilometres వరకు మైలేజ్ వస్తుందండి బ్రేజాలో మారుతి వెహికల్స్. ఒక్కసారి కాక్పిట్ చూద్దామండి. రూప్ కూడా టాప్ కూడా నీట్ ఉందిగా ఉందండి. బ్లాక్ సీట్ వేయించుకున్నారు. ఇది కంపెనీ నుంచి రాదండి. కాక్పిట్ చూద్దాం. 4 పవర్ విండోస్ వస్తాయి. వెహికల్ ప్రైస్ వచ్చేసరికి 6,45,000 నెగోషియబుల్ ప్రైస్ అండి. ఇది కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. స్టీరింగ్ సీట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్ ఉందండి.
ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది. ఏసీ, 2 AIRBAGS వస్తాయి. సీట్ కవర్స్ కూడా నీట్గా ఉన్నాయండి. ఎక్కడ నీ seat covers, no need to change the seat covers.
भैया पूरा मार देता ना इसमें आएंगे डीजल।
ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ 9346242721 నా నెంబరు. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA. దయుంచి నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్లో నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను. యాక్సిడెంట్ వెహికల్స్ కానీ, రస్టింగ్ వెహికల్స్ కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ నా యూట్యూబ్ ఛానల్లో పెట్టనండి. కస్టమర్కి బెస్ట్ వెహికల్ ఇవ్వడానికే నేను ప్రయత్నిస్తాను. దయించి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. అదే నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయటం మర్చిపోవద్దు ప్లీజ్. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you very much.